ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు శ్రీ మాతంగి రాజశ్యామల ట్రస్ట్ వ్యవస్థాపకులు మహాబగల్ అఘోర తంత్రి బ్రహ్మశ్రీ నిశాంత్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, జూన్ నెలలో మేషరాశి వారికి ఓవరాల్గా ఈ నెలంతా ఏ విధంగా ఉండబోతుంది? ప్రజెంట్ గ్రహస్థితి ఎలా ఉంది? ఓవరాల్గా వీళ్ళు ఎలాంటి జాగ్రత్తలు, ఎలాంటి పరిష్కారాలు పాటించాలి గురుగారు ఈ నెలలో?
మేషరాశి వారికి ఈ జూన్ నెలలో ఎలా ఉన్నది అని అంటే కొంచెం అవస్థక వ్యవస్థలో ఉంటారు. అది కూడా ఎలా అంటే మొన్న మే 30వ తారీఖు వరకు వారికి బాగుంది. 31వ తారీఖు నుంచి వారికి గ్రహస్థితులు అనేటువంటిది మారిపోతూ ఉన్నాయి.
ఓకే.
అప్పుడు ఏమవుతుంది అని అంటే వారికి గ్రహస్థితులు మారడాని వల్ల ఇంట్లో చికాకులు, విపరీతమైన గొడవలు అనేటువంటివి వస్తాయి. పాత వ్యాపారంలో ఎవరైనా ఉండేటువంటి వారు ఉంటారో వారికి అధికంగా ధన నష్టము అనేది జరుగుతుంది. పైగా ఇంకోటి ఏంటంటే వీళ్ళకి ఆల్రెడీ సాడే సాత్ అనేది నడుస్తుంది ఉన్నారు.
అవును.
దీనివల్ల వారికి ఏమవుతుంది అని అంటే ఆరోగ్య స్థితిగతులు కూడా మారిపోతూ ఉంటాయి.
ఓకే.
ముఖ్యంగా చెప్పాలి అంటే వీళ్లకు కిడ్నీ సమస్యలు అనేటువంటివి బాగా పెరుగుతాయి.
ఓకే.
స్టోన్స్ రావడం, స్టోన్స్ లేని వారికి కూడా స్టోన్స్ రావడం, స్టోన్స్ ఉండే వాళ్ళు ఇంకా కూర్చోలేరు, నిల్చోలేరు, ప్రయాణం కూడా చేయలేని స్థితుల్లో ఉంటారు.
ఓకే. సో గురుగారు, ఇది ఏలినాటి శని మొదటి దశ కాబట్టి ఎక్కువగా ఆరోగ్య సమస్యలు వస్తాయంటారు.
ఎక్కువ ఆరోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. అది ఎటువైపు కూడా తీసుకుపోతాయి అనేది కూడా చెప్పలేము. ఎందుకనంటే ఈ మనం దేన్నైనా జాగ్రత్తగా ఉన్నా లేకపోయినా ఏడేళ్ళ నాటి శనికి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకనంటే మనకు మీరు వినే ఉంటారు, కొంతమంది మధ్యలోనే మరణించిన వారు ఉన్నారు.
అవును.
ఈ ఏడేళ్ళ నాటి శని అనేటువంటి అంతటి దౌర్భాగ్యమైన జీవితాన్ని తీసుకొని వస్తుంది.
అవును.
అందుకోసం ఏంటి అని అంటే వీళ్ళు ఏడేళ్ళ నాటి శని అని చెప్పేసి అనుకోకుండా దానికి కావాల్సిన కొన్ని ప్రాయశ్చిత్తాలు కూడా ఆచరిస్తూ ఉండాలి. అవి ఆచరిస్తూ ఉంటే అయితే ఎటువంటి సమస్య రాదు. ఈ వ్యాపారంలో అధికమైన నష్టం ఉంటుంది, అధికంగా నష్టం ఉంటుంది, దూరంగా ఉండాలి.
సో పెట్టుబడులకు దూరంగా ఉంటేనే బెటర్ అంటారు.
ఇంకొకటి ఏంటంటే ఎవరికి నమ్మి కూడా డబ్బులు చేతిలో పెట్టకూడదు. అది సొంత భార్య అయినా భర్త అయినా కూడా పొరపాటున కూడా ఈ జూన్ మాసంలో వారు ఎట్టి పరిస్థితుల్లో కూడా డబ్బులు ఇవ్వకూడదు. పొరపాటున ఇచ్చారా అంతే, అవి మర్చిపోవాలి అన్నట్టు. పొరపాటున ఇస్తే మర్చిపోయినట్టు ఇంకా అవి, ఎందుకనంటే అవి తిరిగి రావు ఆ నెలలో ఇచ్చినవి మేషరాశి వారికి.
ఓకే.
ఎందుకు అనంటే బృహస్పతి కాస్తంత అనుకూలంగా లేడు వాళ్ళు ఆ మాసంలో. అందుకోసం ఏంటి అని అంటే ధన నష్టము, ఎవరికైనా డబ్బులు ఇచ్చినా నష్టపోవడమే ఉంటుంది తప్ప ఎదుగుదల అనేది లేదు ఈ నెలలో వచ్చేసరికి. తర్వాత విద్యార్థులకు ప్రారంభమవుతూ ఉంటుంది స్కూల్లో. వీళ్ళు ఏంటి అని అంటే చదువులో కూడా మెరుగ్గా రాణించలేకపోతారు మొదలు. ఇది పిల్లలకి ఎప్పటి వరకు ఉంటుందంటే మనకు డిసెంబర్ వరకు ఉంటుంది ఇదే వ్యవస్థలో.
ఓకే. అంతగా కాన్సన్ట్రేట్ చేయలేకపోవటం.
కాన్సన్ట్రేషన్ చేయలేక కాస్త మొద్దుబారుతూ ఉంటుంది వారికి. పిల్లల విషయంలో చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. ఇంకొంచెం అంటే పెద్ద చదువులు చదివే వారికి, అంటే ఇంటర్, డిగ్రీ, బీటెక్ ఇలా చదివే పిల్లలు ఉన్నారు కదా, ఆ పిల్లలకు వ్యసనాలకు అలవాటు అయ్యేటువంటి ముఖ్యమైన దారి ఇప్పుడు వచ్చేది వాళ్ళు.
ఓకే.
ఈ పిల్లల్ని చాలా జాగ్రత్తగా కాపాడాలి. అది కూడా ఈ డిసెంబర్ వరకే. ఎంత జాగ్రత్తగా కాపాడాలి అని అంటే వ్యసనాల లోహుడు కాకుండా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. అలా చూసుకుంటే అత్యంత అద్భుతంగా పిల్లలు మారుతూ ఉంటారు. ఈ పిల్లలు ఎటువంటి వ్యసనాలకు కూడా అలవాటు కాకుండా ఉండాలి అని అంటే ప్రతి గురువారం రోజున నవగ్రహాలలో బృహస్పతి అని ఉంటాడు గురు. ఆ యొక్క బృహస్పతికి వీరు ప్రతి గురువారం రోజున వెళ్ళి పాలల్లో కాస్తంత గంధము కానీ లేకపోతే పసుపు కానీ వేసి కలిపి ఆ పసుపు రంగు ఉండే పాలతో మాత్రమే అభిషేకం చేయాలి.
ఓకే.
అభిషేకం చేసేసి శనిగలు ఉంటాయి తెలుసు కదా, శనగలు నీళ్ళల్లో నానపెట్టి ఒక దారము తీసుకొని ఆ దారంలో ఈ యొక్క శనగలను 108 శనగలుగా కుచ్చి మాల తయారు చేసి బృహస్పతి మెడలో వేయండి.
అవును. అవును.
అది మెడలో వేస్తే పిల్లలు కాస్త ఎటువంటి వ్యసనాలకు లోబరుచుకొని ఉండరు. తర్వాత రాజకీయ వ్యవస్థలో ఉండేటువంటి వారు, వీరికి కూడా ఏంటి అని అంటే ఎదుటి వ్యక్తి ద్వేషాలు బాగా పెరుగుతూ ఉంటాయి.
అవును.
వాడు నమ్ముకొని పక్కన పెట్టుకున్నవాడు కూడా కాలుతో తన్నేది కూడా తెలియదు. అటువంటి స్థాయిలో వీరుంటారు.
నమ్మక ద్రోహం ఎక్కువ జరుగుతుంది.
నమ్మక ద్రోహాలు ఎక్కువ జరుగుతాయి. ఈ నమ్మక ద్రోహం వల్ల రాజకీయవేత్తలకు కొన్ని అనారోగ్య సమస్యలు అనేది కాకుండా తన యొక్క పేరు నష్టం అనేటువంటిది బాగా జరుగుద్ది. పేరు నష్టం అంటే ఐడియా ఉందా?
ఓకే.
ఏంటిది చెప్పండి?
కొంచెం వీళ్ళ పేరు పబ్లిక్లో పలుకుబడి దెబ్బతింటాం.
పలుకుబడి దెబ్బతినడం. అలా పలుకుబడి అనేటువంటిది నష్టపోతూ ఉంటారు.
ఓకే.
ఈ నష్టము రాకుండా వారు ఉండాలంటే ముఖ్యంగా ప్రతి సోమవారం శివుడికి కస్తూరి అనేటువంటి ఒక పౌడర్ దొరుకుతుంది మనకు పూజా స్టోర్లో, దానితో అభిషేకం చేయించండి. అభిషేకం చేసినటువంటి ఎడల ఆ యొక్క రాజకీయవేత్తలకు చాలా అనుకూలంగా ఉంటుంది.
ఇక శుభకార్యాలు జరగడానికి ఏదైనా ఆస్కారం కనిపిస్తుందా గురువుగారు?
శుభ కార్యక్రమాలు అనేటువంటి వీళ్ళకు ఎట్టి పరిస్థితుల్లో కూడా లేవండి. అది జరగలే, ఎందుకంటే చెప్పాను కదా, ఎందుకంటే వారికి శని నీచబడి ఉన్నాడు, బృహస్పతి అనుకూలంగా లేడు.
అవును. అవును.
దానివల్ల ఏమవుతుంది అని అంటే వారు అనుకున్న దానికి రివర్స్ అవుతుంది తప్ప అంత తొందరగా ఏది వారికి వచ్చేది లేదు, పోయేది లేదు.
ఓకే. ఓకే. ఇంకెంత సమయం పట్టొచ్చు అంటారు గురుగారు మరి పరిస్థితి మెరుగుపడడానికి?
మేషరాశి వారికి ఇంకా చాలా సమయం పడుతుంది. ముఖ్యంగా స్వగృహం కావాలనుకునేవాడు పొరపాటుని ఇప్పుడు కట్టుకున్నా కూడా దాన్ని నిలబెట్టుకోలేడు, ఖచ్చితంగా నిలబెట్టుకోలేడు.
ఓకే.
ఎందుకనంటే సాడే సాతు నడిచేటివాడు ఇల్లు కట్టుకుంటాడు, పాపం ఉంటాడు, మళ్ళీ అది గృహప్రవేశం చేసుకున్న సంవత్సరం తిరిగా ముందుకే మళ్ళీ అమ్మేసుకోవాల్సి వస్తుంది.
ఓకే.
అప్పుడు వీళ్ళు ఏం చేయాలంటే గృహప్రవేశం చేసేటప్పుడు మొట్టమొదటిగా వాస్తు కళ్యాణం అంటే మండపారాధన అవన్నీ చేయించిన తర్వాత వాస్తు కళ్యాణం అని చేస్తారు.
అవును.
ఆ వాస్తు కళ్యాణాన్ని ఖచ్చితంగా ఆచరించాలి. వారు వాస్తు కళ్యాణం చేయించుకోకుండా ఇంట్లో మామూలుగా పూజలు చేసుకున్నాము ఓకే అనుకున్నారే అనుకోండి, సంవత్సరం తిరిగే లోపు పాపం వారు ఆ ఇల్లే అమ్మేసుకోగలుగుతారు.
ఓకే.
అదేంటి గురుగారు శనికి వాస్తుకి సంబంధం ఏంది అనే ఆలోచన మీకు రావచ్చు. శనికి జ్యేష్ఠాదేవి భార్య. జ్యేష్ఠాదేవి ఎవరో తెలుసా మీకు?
దరిద్ర లక్ష్మి.
దరిద్ర దేవత అంటారు. ఆ దరిద్ర దేవత భార్య. వాస్తు పురుషుడికి బద్ధ శత్రువు, ఆమెను దగ్గరికి కూడా రానివ్వకుండా చేస్తాడు. వాస్తు పురుష హోమానికి అంటే వాస్తు పురుషుల కళ్యాణం చేసి దాన్ని హోమం గావిస్తే గనక ఆ ఇంట్లోకి జ్యేష్ఠాదేవి అనేటువంటిది రాదు. విన్నారా? అందుకోసము ఇవి పాటిస్తే వారికి సకల యోగ్యత అనేటువంటిది వస్తుంది. తర్వాత సినీ ప్రముఖులు.
అవును.
సినీ ప్రముఖులకు వచ్చేసేసండి ఆరోగ్యం అనేది విపరీతంగా దెబ్బతింటది వారికి, మేషరాశి వారికి. అది ఎటువైపు దారి తీస్తుంది అనేటువంటిది పూర్తిగా చెప్పలేము.
ఓకే.
కాకపోతే ఏంటి అని అంటే వీరు చేసే పనులలో ఆచితూచి అడుగు వేయడం అనేటువంటిది చాలా ఉత్తమమైనటువంటిది. అదొక్కటి వారు చూసుకొని నడుస్తే అన్ని రకాలుగా వారికి విజయం సాధిస్తారు.
గురుగారు, ఎవరైనా విదేశాలకు వెళ్ళాలనుకుంటే మరి ఫలితాలు ఎలా ఉండబోతుంది? వెళ్ళడం మంచిదని అంటారా?
లేదండి, సాడే సాతులో ఎప్పుడు కూడా విదేశీ ప్రయాణం పనికే రాదు, మంచిది కానే కాదు. విదేశీ ప్రయాణం వల్ల ఏమవుతుంది అని అంటే అక్కడ లేనిపోని కష్టాలు పడతారు. అంటే వెళ్ళవచ్చు, విదేశ ప్రయాణానికి వెళ్ళవచ్చు, కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత అష్ట కష్టాలు కూడా పడతారు. అందుకోసం ఏంటి అని అంటే డిసెంబర్ తర్వాత అంటే నెక్స్ట్ ఇయర్ జనవరిలో వాళ్ళు పెట్టుకుంటే దానికి ఒక ప్రబలం. ఎందుకంటే అప్పుడు కొంచెం బృహస్పతి అనుకూలంగా అవుతాడు కాబట్టి వారికి కాస్తంత అనుకూలమైన సమయం వారికి వస్తుంది కాబట్టి అప్పుడు వారు విదేశీ ప్రయాణానికి పెట్టుకోవచ్చు.
గురుగారు, ఇప్పుడు ఈ రాశి వాళ్ళు ఏళ్ళనాటి శనిలో ఉన్నారు. వీళ్ళ మనస్తత్వం అనేది ఎలా ఉండాలి? ఎందుకంటే తరచూ కష్టాల పాలు అవుతూనే ఉంటారు కాబట్టి మనస్తత్వం ఎలా ఉండాలంటారు బేసికల్గా?
అవును, మనసు అంటే ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఎవ్వరి మీద కోపానికి రాకుండా మొదలు. ఎందుకనంటే కోపానికి కూడా మన ఇంట్లో డస్ట్ పడ్డది, డస్ట్ పడ్డప్పుడు మనం ఏం చేయాలి?
క్లీన్ చేసుకో.
ఒక చీపురు తీసుకుంటాము, క్లీన్ చేస్తాము.
అవును. అవును.
ఈ శని మనం పట్టుకున్నప్పుడు మన ఒళ్ళంతా డస్టే ఉంటుంది, అవునా?
అవును.
ఆ డస్ట్ అనేది మనం ఎదుటి వ్యక్తులను తిడుతున్నా పెడుతూ ఉన్నా అది శత్రుత్వం పెరిగి ఆ డస్ట్ ఇంకా మన మీదనే వాలుద్ది.
ఓకే.
అవునా? అప్పుడు లేని శత్రుత్వాన్ని పొందుకున్న వాళ్ళము అవుతాం. అవునా?
అవును.
ఎందుకు అనంటే కామక్రోధ లోభాలను వదిలిపెట్టేయాలి మొదలు. ఇంకొంతమంది వ్యసనాలలో కామంగా ఆలోచించే వాళ్ళు చాలామంది ఉంటారు.
అవును.
దానివల్ల కూడా వీరికి దరిద్రపు కొట్టు ధూళి అనేది ఒంటి మీదికి చేరుద్ది. అవి ఎప్పుడు కూడా రానియకుండా దూరంగా ఉండి ఉంచుతే కనుక శని ప్రభావం వలన వీరు అటువంటి చేస్తూ ఉంటారు కాబట్టి అవి చెయ్యకుండా ఉంటే వారికి వారి కుటుంబానికి చాలా మంచిది.
ఓకే గురుగారు, వీళ్ళు ఏలినాటి శని దశ మొదటి దశలో ఉన్నారు కాబట్టి మరి ఎలాంటి పరిహారాలు చేసుకోవడం ద్వారా కాస్త కొద్దో గొప్ప మంచి జరుగుతుందంటారు ఈ రాశి వాళ్ళకి?
ఈ రాశి వారికి ఏంటి అని అంటే, మీరు తిరునల్లార్ అని పేరు ఎప్పుడైనా విన్నారా? తిరునల్లారు సాక్షాత్కారుడైనటువంటి శనేశ్వరుడి యొక్క ఆలయము శివలింగం రూపంలో వెలిసినటువంటిది. ఆ దేవాలయానికి వెళ్ళినటువంటి ఎడల, లేకపోతే మందపల్లి అని రాజమండ్రిలో ఉంది, అక్కడికి శనేశ్వర ఆలయానికి అభిషేకానికి వెళ్ళిన, లేదా షిరిడి దగ్గర శనిశింగనాపూర్ అని, ఈ మూడు క్షేత్రాలు శనేశ్వరుడి యొక్క ఆలయాలు ఉన్నాయి. అక్కడికి వెళ్ళి వారి పేరు మీద అర్చన చేసి కానీ అభిషేకాలు తైలాభిషేకాలు చేస్తే కానీ చాలా మంచిది. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మనకు పోయిన నెలలో మేలో శని త్రయోదశి కూడా వస్తుంది. అది వచ్చినప్పుడు వాళ్ళు తైలాభిషేకం చేసుకొని ఉంటే ఇంకా బాగుండేది. కొంతమంది తెలిసి తెలియక వెళ్ళని వారు ఉంటారు.
అవును. అవును.
అవునా?
అవును.
ఆ కిందటి మాసంలో పాపం ఆ శని త్రయోదశికి వారికి తెలియదు కాబట్టి వాళ్ళు వెళ్ళలేరు.
అవును.
అవునా కదా?
అవును.
ఇలా ప్రతి త్రయోదశికి లేదా మీకు తెలిసిన ఏదైనా శివాలయాలలో అంత దూరం మేము పోలేము అని చెప్పేసి అనుకున్నప్పుడు మీకు తెలిసిన శివాలయాలలో శివాలయానికి వెళ్ళేసి శనేశ్వరుడికి నువ్వుల నూనె, బెల్లము, నల్ల నువ్వులు, నల్ల వస్త్రము, పత్తి గింజలు అంటే ఐడియా ఉందా మీకు?
అవును.
పత్తి గింజలు కాటన్లో నుంచి వచ్చే గింజలు, ఆ గింజలతోని స్వామివారికి పూజాధికాలు గావించాలి.
అవును. కాటన్. అవును. అవును.
అది గావించిన తర్వాత ఇంకొక లీటర్ నువ్వుల నూనె కొనుక్కోవాలి, ఇంకొక కేజీ నల్ల నువ్వులు కొనుక్కొని శివుడికి కూడా తైలాభిషేకం చేసి ఆ తైలాభిషేకంలో ఈ నల్ల నువ్వుల్ని కూడా స్వామివారికి అభిషేకం చేయాలి.
ఓకే.
అలా అభిషేకము ప్రతి సోమవారం ఆచరించండి. ఏడేళ్ల శని అనేటువంటి ప్రభావము చాలా వారికి సమగిల్లిపోతూ ఉంటుంది.
ఓకే గురుగారు, విశేషంగా ఏమన్నా దానాలు చేయాలనుకుంటే ఎలాంటి వస్తువులు దానం చేస్తే బాగుంటుంది అంటారు వీళ్ళు?
ముఖ్యంగా ఈ దానాలు చేయాలి అని అంటే వారు ఎక్కువగా శని మనకు ఉండేటువంటి మూడే వాటిలలో వస్తువులలో ఏంటిది? ఇనుము, రెండవది ఛత్రి, మూడవది చెప్పులు. ఇవి వీటితో పాటు నువ్వుల నూనె, నల్ల నువ్వులు అవి దానము చేస్తే అది కూడా ఎప్పుడు ఏ రోజు పడితే ఆ రోజు దానం పనికిరాదు. అయితే శనివారము లేకపోతే శనికి కలిపి వచ్చేటువంటి త్రయోదశి, శని త్రయోదశి రోజున అట్టి రోజుల్లో కనుక వారి యొక్క దానాలు చేస్తే సకల యోగ్యత అనేటువంటిది శనేశ్వరుడి యొక్క అనుగ్రహం వాళ్లకు దక్కి ఎటువంటి వాటికి కూడా బానిస అవ్వకుండా, ఎటువంటి చెడు జరిగేటువంటి జరగకుండా స్వామివారు రక్షిస్తారు వారు.
త్రయోదశి. ఓకే, మేషరాశి వాళ్ళకి ఓవరాల్గా జూన్ నెలలో ఏ విధంగా ఉంటుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మీ మాటల్లో చాలా బాగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
మహాదేవ.